రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు, కాలేజీలలో విద్యా ప్రమాణాలను పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ నల్గొండ జిల్లాలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. విశ్రాంత ఐఏఎస్ అధికారి, రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అధ్యక్షతన ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు, కరికులంలో మార్పులు తదితర విషయాలపై ప్రజాభిప్రాయం తీసుకున్నారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం విద్యా ప్రమాణాలను పెంపొందించేందుకు, పేద విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించేందుకు ప్రయత్నిస్తుందన్నారు. ఉమ్మడి జిల్లాలో పర్యటించి ప్రజల అభిప్రాయాలను తీసుకుంటున్నామని తెలిపారు.
తెలంగాణ చరిత్రలో విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వము మొట్టమొదటిసారిగా తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గత పది సంవత్సరాలలో గత ప్రభుత్వము విద్యను పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారము ధ్వంసం చేసింది అనే దానికి నిదర్శనము ఈరోజు పబ్లిక్ హియరింగ్లో చెప్పినటువంటి సమస్యలు. ప్రతి జిల్లాలో కూడా మేము ఇలాంటి పబ్లిక్ హియరింగ్ అందరు అన్ని రకాల స్టేక్ హోల్డర్స్తో కూర్చొని ఈ సమస్యలు వింటున్నాం. మేము మేమేం స్పీచ్లు ఇవ్వటం లేదు, వాళ్ళు చెప్పిన సమస్యలు విని రాసుకుంటున్నాము. సో మొత్తం రాష్ట్రంలో అన్ని మూలలు తిరిగిన తర్వాత గ్రామాలు, జిల్లా హెడ్ క్వార్టర్స్, ఈ పబ్లిక్ హియరింగ్స్ విన్న తర్వాత ఎవి ప్రజలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎవి బాగా అనిపిస్తాయో, ఏం చేస్తే విద్యా విధానము అభివృద్ధి చెందుతుందో, ఏం చేస్తే కోట్ల కొద్దీ విద్యార్థులకు సంబంధించిన ఒక మంచి భవిష్యత్తు నిర్మాణం జరుగుతుందో అలాంటివి మేము.